ఇంటికి వచ్చాము, ఫ్రెష్ అయిపోయాము, ఇంకా బ్యాంక్ అయితే వెళ్ళిపోతున్నాం. మా ఆవిడ బ్యాంక్లో జాబ్ చేస్తుంది, బ్యాంక్లో జాయిన్ అయింది. ఇంకా తనని బ్యాంక్లో దింపేసి నేను అటు నుంచి అటు మా సాఫ్ట్వేర్ ఆఫీస్ ఉంది కదా, ఎంప్లాయీస్ అందరు సాఫ్ట్గా ఉన్నారో లేదో చూసి వచ్చేస్తాను.
పడిపోతాం.
ఇంకా అదే ఆ పేమెంట్లో తేడా వస్తుంది కదా, వెళ్ళి ఫోన్పేలో మార్పించుకోవటం కోసం, పాస్బుక్లు, ఏటీఎం కార్డులు అప్లై చేసుకోవటం కోసం.
మమ్మీ బ్యాగ్ చూడండి బాగుందండి. చెప్పమ్మా. ఇక్కడ బ్యాగ్ వచ్చింది, అక్కడ కూడా జేబు వచ్చింది. ఇదిగో ఏంటి అవి? డబ్బులు. అదేంటిది? చెప్పు. ఓకే అండి, బాయ్ అండి. బయటికి వెళ్తున్నామండి. ఇదిగో బాయ్ అండి, బాయ్.
బాయ్.
బాగుందా అండి? సగం మింగేస్తే సగం చెప్తా. పంపులు వస్తున్నాయా అండి? అయిపోయిందండి బ్యాంక్ పని. ప్రిన్స్ అమ్మ స్కూల్ దగ్గరికి వెళ్ళి ఆవిడని తీసుకొని వచ్చి ఇదిగోండి బ్యాంక్ పని కంప్లీట్ చేసుకొని ఇప్పుడే వెళ్తున్నాం ఇంటికి. ఇదిగోండి ఏందండి వీడు కెమెరా ఆన్ చేస్తే వీడు పర్ఫార్మెన్స్ ఎక్కువైపోయింది. అబ్బాయిందా అనే అమ్మో లేదు, ఇంకొక సంవత్సరం చెప్తాడండి. ఇప్పుడు అన్నం ఇంటికి వెళ్ళి అన్నం తినేసి సరే సరే ప్రిన్స్ అమ్మ స్కూల్ పంపించేసారు.
వారం నుంచి ఎందుకు లైవ్ అనేది మాకు కలిసి రావట్లా, సెట్ అవ్వట్లా టైము.
చేసామండి, పంపించామండి.
చేస్తే మధ్యాహ్నం 2ంటికి అనుకుంటే 4:30 5ంటికి స్టార్ట్ చేస్తున్నాం. నైట్ 9:30 10:30 గ్యాప్లో అనుకుంటే 11:30కి స్టార్ట్ చేస్తున్నాం. అలాగే 4-5 రోజుల నుంచి అదే జరుగుతుంది. ఈరోజు కరెక్ట్ టైం కూర్చున్నాంలే అనుకుని 2:30 కూర్చుంటే 3:15కి మొదలు పెట్టాము, 3ంటికి మొదలు పెట్టా, మధ్యలో స్విచ్ ఆఫ్, ఫోన్ ఛార్జింగ్ అయిపోయి, ఇలా ఏదో ఒకటి ఏదో ఒకటి ఏదో ఒకటి.
అసలు ఇవి లేవండి.
ఇంకా మా ఆవిడైతే కనుక ఫోన్లో గేమ్ ఆడుకోవడమే సరిపోతుంది.
అబ్బా
నిజం చెప్పుకో, చూపి ఫోన్ ఇటు చూపి, అది గేమ్ ఎక్కడ కనపడిద్దో అని ఫోన్పేలో ఆడుతుందండి గేమ్. డబ్బులు పడ్డాయా లేదా అని చెక్ చేసుకోవటం, అడ్రస్లు అవి కరెక్ట్గా ఉన్నాయా లేదా అవన్నీ చెక్ చేసుకుంటుంది. సో ఆమెకు సరిపోతుంది. పొట్టోడైతే పడుకొని ఉన్నాడు అనమాట. అది ఇప్పుడే కదులుతున్నాడు, ఇదిగో కదులుతున్నాడు కదా, లేచాడు. ఆడింటి ఎవరిని కేకలేస్తున్నాడు బాబా, చూడు బాబా, చేతులు పైకి ఎవరిని కేకలేస్తున్నాడు నిద్రలో, ఇలా ఇలా అంటున్నాడు.
ఇదండి ఇలా జరుగుతుంది ఇప్పుడు ప్రజెంట్ వర్క్. భోజనాలు అవి అయిపోయినాయిలేండి ఈ పూట.
Hello friends, good morning, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఏంటయ్యా డబడబడ చేస్తా ఉన్నావు ఏంటో? సో ఈరోజు బ్లాగ్ ఏంటంటే మొత్తము కిచెన్ అంతా సర్దేసుకుంటున్నానండి. ఇంకా డైలీ బ్లాగ్స్ అయితే తీస్తున్నాను కదా, అలా కిచెన్ అంతా సర్దేస్తున్నాను. ఇదిగోండి 3 రోజుల నుంచి 1 2 3 3 డేస్ నుంచి అలా అంట్లు తోమడం కడగడం అవుతుంది కానీ అవి తీసి కబ్బోర్డ్లలో సర్దుకోవడం అవ్వట్లేదు. ప్రామిస్గా చెప్తున్నా. ఏమా ఇంకిపోతున్నాయి నీళ్ళు. నేను టీ కూడా పెట్టేశాను, మొత్తం నీళ్ళు కూడా ఇంకిపోయి ఉత్తే డికాషన్ ఉందండి అందులో. పోయి ఇంకొంచెం నీళ్ళు పోయి బావా.
అదంతే ప్రాసెస్
అబ్బా తప్పవు, అబ్బాయిందా తగ్గిపోతుంది.
మామూలుగా ఉండదు.
ఏదో చెప్తున్నా, అవన్నీ సర్దాలండి. ఫోన్ అయితే స్టాండ్కి పెట్టేసి మొత్తం సర్దేస్తాను. ముందు నేను డీమార్ట్ నుంచి కొనుక్కునే సరుకులు చూపిస్తాను చూడండి.
ఈరోజు మామూలు విషయం కాదు, డీమార్ట్కి ఎన్ని రోజులు ఎన్ని ఇంతకుముందు అనుకోగానే వారానికి వెళ్ళి వచ్చేవాళ్ళం.
ఈరోజు
ఇప్పుడు ఎన్నో వారాల నుంచి అనుకుంటే ఈ వారం వెళ్ళి వచ్చాము. ఏమేమి కొనుక్కున్నాము చూడండి. మేము వీడియో చేసే లోపే అన్ని తీసి వాడేయడం కూడా అయిపోతుంది.
వాడేయడం కూడా అయిపోయింది. టీ పొడి తీసేసాము, ఇందులో నుంచి పంచదార తీసేసాము, ఆయిల్ ప్యాకెట్లు ఇదిగోండి, గోధుమ పిండి ప్యాకెట్, హెయిర్ ఆయిల్
ఫ్రెండ్స్ ఇదిగోండి, అను అయితే అంట్లు సర్దుతుంది, మొత్తం అంట్లు సర్దేస్తుంది అనమాట. ఇది కూడా నేను డీమార్ట్ నుంచి తీసుకొచ్చింది లేండి.
అన్నీ ఒక చోట పెట్టి
దాని దగ్గర అసలు ఎంత జరిగిందో తెలుసా, ఎన్ని లెక్కలు వేసాము, ఆ కాలిక్యులేటర్ తీయటాలు, దీనికన్నా తక్కువది ఏ సైజు ఉంది అది ఎంత పడుతుంది, ఎక్కువది ఏ సైజు ఉంది ఎంత పడుతుంది, ఎంత లాభం వస్తుంది, అవన్నీ లెక్కలు వేసుకుని. ఇదిగోండి ఈ లోపు నేను చాయ్ పెట్టేశాను, లక్కీ గాడికి పాలు కూడా పెట్టేశాను. ఇదిగోండి మొత్తం అనుయే పెట్టుకుంటుంది అనమాట. ఇంకా మనం అసలు ఏలు పెట్టనే పెట్టాం, ఎందుకంటే ఎక్కడేం పెట్టాలో ఏంటో మనకు తెలియదు వీటి గురించి. పెట్టినా కానీ అవన్నీ మొత్తం తీసేసిద్దాం. నిన్ను ఎందుకు సర్దావు, ఎందుకు సర్దావు, నువ్వు ఎందుకు సర్దావు, నేను సర్దమన్నానా, ఇవి వద్దు, ఎక్కడెక్కడ ఉన్నాయో ఏంటో అర్థం కాదు, ఇవి నేనే చేసుకుంటానని ఆమె సర్దుకుంటుంది అనమాట. అది ఫ్రెండ్స్ ఇదిగోండి నా ఛాయ్ అయిపోయింది, కానీ అది సర్దడం అవ్వలేదు, ఇంకా సర్దుతానే ఉంది. సర్దుతానికి సర్దు, సర్దుతానికి సర్దు. అరే బంటి, నీకు సర్దడం స్లోనా ఏంటి?
నీ సర్దడం స్లో ఏంటి అనుకున్నానే ఆ డైలాగ్.
అలాగ పోట్లు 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 ఎన్ని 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 నిమిషాలండి ఇలాగా.
ఒకసారి సర్దపోయా కింద మ్యాట్ తే అంటే మ్యాట్ తేవడానికి అవ్వట్లేదు నాకు.
కింద మ్యాట.
దాంట్లో వేయడానికి మ్యాట్ అప్పుడు అన్నీ చల్లా చెదర అవ్వవు.
ఓకే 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 బావా, okay okay sir, okay. Two town వెళ్ళినప్పుడు గుర్తు చేయండి సార్. నీకు టూ టౌన్ వెళ్ళినప్పుడు తెమ్మని చెప్పడానికి గుర్తుండదు, కానీ నన్ను అడగడానికో నన్ను అనడానికో అయితే గుర్తుంటాయి. పడుతున్నా కదని చెప్పేసి నోటికి వచ్చినట్టు అనకూడదు బావా.
అమ్మో దెబ్బలు తగులుతాయేమో.
చాయ్ తాగి ఎలా ఉందో చెప్పవా?
ఇంత నిండుకు వస్తే కాలుతుంది, గ్లాస్ పట్టుకోవడానికి లేదు.
పెద్ద గ్లాస్ తీసుకో.
అప్పుడు ఇంకా
ఇదిగోండి, ఇది ఒకటి అయిపోయింది, ఇదొకటి అయిపోయింది, అదొకటి అయిపోయింది, అన్నీ అయిపోయినట్టే.
ఫ్రెండ్స్ అయిపోయిందిలే. కానీ నేనంటే తగ్గానా, మీకు తగ్గినట్టు కనిపిస్తున్నానా చెప్పండి. ఇదిగోండి ఈ ఫ్రాక్ నైటీస్ ఫస్ట్ టైం తీసుకొచ్చినాయి. ఇవి 200 రూపీస్ ఏమో, 200 నైటీస్ పీసెస్ తీసుకొచ్చానేమో.
పీసెస్
599 సంథింగ్, 599 ఏమో, లేదు 500, 1000కి 2 అనమాట ఇవి. అయితే కాటన్ అన్న చూడండి, ప్యూర్ కాటన్. వాష్ చేసే కొద్దీ ఎంత చిక్కగా వచ్చి ఎంత బాగుందో. దగ్గర దగ్గర ఈ నైటీ యూజ్ చేయబట్టి నేను 8 మంత్స్, 8 మంత్స్ ప్రింట్ పోలేదు, కాటన్ ఫ్యాబ్రిక్ బాగుంది.
ప్రింట్లు బోటాలు ఏమీ లేవు.
మీకు రెగ్యులర్గా మీరు చూసే వాటిల్లో మోస్ట్లీ మన దగ్గరే ఉంటాయి.
మన కలెక్షన్ ఏం మన దగ్గర ఉంటాయి.
సో మీ ఫ్యాబ్రిక్ ఎలా ఉంటుంది ఏంటని అర్థమవుతుంది. ఇంకోటి చాలామంది తెచ్చే ప్రతి సెట్లో ఒకటి తీసుకొని మీరు వేసుకొని చూపించి చేయండి అని అంటే ఇంకా అంత దాకా వెళ్ళలేదండి, అంత దాకా వెళ్ళలేదు. వెళ్ళినప్పుడు డెఫినెట్లీ మీకు చేసి పెడతానండి, షూర్ డెఫినెట్లీ చేసి పెడతాను. అలాగే వచ్చే ప్రతి కలెక్షన్లో ఒక 4 సెట్లు తెప్పించేసి ఒక సెట్లో నేను వేసుకొని మిగిలిన 3 సెట్లు సేవ్ చేసుకుంటాను, ఓకేనా? అంతదాకా ఇంకా నేను వెళ్ళలేదు, వెళ్తాను. అదంతా మీ సపోర్ట్ వల్లే వస్తాయి, ఆ రోజులు కూడా వస్తాయి, నాకైతే నమ్మకం ఉందన్నమాట. నేను పోసిన కుడితే ఇప్పుడు తాగుతున్నాను.
హెయిర్ స్టైల్ చేయకు, కుడితే గిడితే అంటే
ఇంత గ్లాసులు తాగితే అది ఛాయా కుడితే అంటారు.
తట్టలో పెడతారు, కొట్టేసి తట్టలో పెట్టేస్తారు.
డీమార్ట్లో తీసుకున్నానండి. ఎన్ని తీసుకొస్తానో ఈ క్లిప్స్ అసలు కనపడనే కనపడవు అవసరానికి.
తర్వాత చూపిద్దులేరా బాబు, తర్వాత చూద్దురులేండి.
అంతైతే సర్దడం అయిపోయిందండి. ఇంకా ఫ్రెండ్స్ అమ్మ వచ్చే టైం అయింది. ఫస్ట్ అన్నం వండేసేయాలి.
ఇదంతా డస్ట్ చూసావు బావా?
ఇప్పుడు అవి పెట్టే కదా తీసేస్తా.
వాకింగ్ క్లీనర్తో క్లీన్ చేయాలి.
నువ్వు ఇది ఇక్కడ పెట్టకుండా డైరెక్ట్
దాందే అది మొత్తం అల్లందే. ఒక ప్లేట్లో పెట్టి పెట్టినా.
ఆహా దాంట్లో వేస్తాలే. 2 వేసా, 3 వేసా, 3 చాలుగా.
ఇప్పుడు తీసుకొచ్చానండి బియ్యం, వెళ్ళి అయిపోయినాయి బియ్యం. నేను ఈలోపు ఇది వేస్తా ఉండండి. ఇదిగోండి, ఆమె బియ్యం కడుగుతుంది. ఇదంతా డస్ట్ ఉంది కదా, ఇలాంటి ఈ డస్ట్ ఏంటంటే ఎగిరి వేరే చోట పడకుండా వాకింగ్ క్లీనర్ అయితే చాలా బాగా పనిచేస్తుంది అండి. ఇది చాలా బెస్ట్.
పెట్టవయ్యా.
ఇది కొద్దిగా సింపులే, మనం చేయడం జాగ్రత్తగా చేస్తే చాలా సింపుల్ ప్రాసెస్ అన్నమాట. చీపిరితో ఒకసారి అంటే అయిపోద్ది అనుకుంటారు కానీ కాదు.
ఎక్స్పో మా ఫ్రెండ్స్ అమ్మకన్నా లక్కీ గడికి వాళ్ళ పెద్దమ్మ పంపించింది. మొన్న తీసుకున్నామండి డిమార్ట్లో ఒకటి 200. అది ఇంకా మరి ఘోరం 350, 450.
అయిపోయింది అంతే, చాలా ఈజీ. అది.